ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి dabbu అవసరమని, dabbu చాలా ఇంపార్టెంట్ అని, అలాగే నేను కూడా డబ్బుతో ఉండాలని, ఐశ్వర్యవంతులుగా ఉండాలని, చాలా ఉన్నత స్థానంలో ఉండాలని చాలామంది లెక్కలేసుకుంటూ ఉంటారు. మరి అలా ఉండాలంటే ఏం చేయాలంటే, చాలామంది తమకు తగినంత dabbu లేదని బాధపడతారు. పొరుగువారికి ఉన్న సంపద చూసి ఈర్ష్యపడతారు. తమకు dabbu ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు తమకి ఇచ్చిన అసలైన ఐశ్వర్యాన్ని చూసి ఆనందపడరు. అందులోనే మానవ నైజంగా జీవించేస్తూ ఉంటారు. ఎక్కడ పోతుందో అని లాకర్లో భయంతో దాచుకునే సంపద ఐశ్వర్యమా, లేక ఎప్పుడు మనతోనే ఉంటుంది అనే ధైర్యం ఐశ్వర్యమా? ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్స్లోని తులాల బంగారం కాదు. ఇంటి గడపల్లో ఆడపిల్ల గజ్జల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. ఎంత ఎదిగినా నాన్న తిట్లే తిట్లు ఐశ్వర్యం. అమ్మ చేతి ఆవకాయ ఐశ్వర్యం. భార్య చూసే వారచూపు ఐశ్వర్యం. పచ్చటి చెట్టు పంట పొలాలు ఐశ్వర్యం. వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం. పౌర్ణమి నాడు జాబిల్లి ఐశ్వర్యం. మన చుట్టూ ఉన్న పంచభూతాలు ఐశ్వర్యం ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి చిరునవ్వు ఐశ్వర్యం. ప్రకృతి అందం ఐశ్వర్యం. పెదాలు పండించే నవ్వు ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు ఐశ్వర్యం. బిడ్డలకొచ్చే చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. చాలా మంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకున్న తృప్తి ఐశ్వర్యం. పరులకు సాయం చేసే మనసు మన ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే చేతులు లెక్కెట్టే కాసులు కాదు, కళ్ళు చూపెట్టే ప్రపంచ ఐశ్వర్యం, మనసు పొందే సంతోషం ఐశ్వర్యం. సో ఫ్రెండ్స్, మనం ఏ విషయంలోనైనా అంత ఆనందంగా ఉంటే అంతకు మించిన ఐశ్వర్యం మరొకటి లేదని చెప్పటానికి నేను చేసిన చిన్న ప్రయత్నం ఇది. సో dabbu కన్నా విలువైనవి ఈ ప్రపంచంలో చాలా ఉన్నవి, అవే మనకు చాలా ఐశ్వర్యం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.